క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. చదవబడిన లేఖన భాగము ప్రారంభము కావున అన్నారు. కావున అంటే ట్రాన్సిషనల్ వర్డ్, అంటే కొనసాగింపు. 3వ అధ్యాయము కొనసాగింపు. 3వ అధ్యాయంలో పౌలు భక్తుడు ప్రధానంగా చెప్పిన అంశాలకు కొనసాగింపుగా కావున అన్నారు. పైన చెప్పబడిన అంశాల్లో ప్రధానముగా మనము క్రీస్తు స్వరూప్యంలోనికి మార్చబడాలి, క్రీస్తులాగా మార్చబడాలి. మన పౌరస్థితి పరలోకమందుంది. ఆయన కొరకు మనం ఎదురు చూస్తున్నాము. ఇలాంటి విషయాలన్నీ చెప్పి కావున అని మరొక అంశాన్ని ప్రారంభించాడు పౌలు భక్తుడు. ఆ అంశం ఏంటి అని అంటే, అన్ని సంఘాల్లో ఉన్నట్టుగానే ఫిలిప్పీ సంఘంలో కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. మొదటి అధ్యాయము 2, 3 అధ్యాయాల్లో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు మనం చూసాము. కానీ ఈ సంఘంలో ఉన్న ప్రధానమైన అంశము రెండవ అధ్యాయంలో ఒకసారి చూసాము మనము. మళ్ళీ ఈ 4వ అధ్యాయంలో దాన్ని పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తాడు. అదేంటంటే వారి సంఘంలో ఐక్యత లేకపోవట. దాన్ని రిఫర్ చేస్తూ పౌలు భక్తుడు ఏమంటాడంటే, చదువుకున్న లేఖన భాగంలో స్థిరముగా ఉండుడి అంటున్నాడు. ప్రభువులో స్థిరముగా ఉంటే సంఘంలో ఐక్యత ఉంటుంది అన్నది పౌలు భక్తుని యొక్క ఉద్దేశం.
సో స్థిరముగా ఉండండి అని. సంఘాన్ని అపవాది అనేక విధాలుగా శ్రమలకు పాలు చేస్తాడు. అందులో ప్రధానంగా సంఘము శ్రమలు, భౌతిక శ్రమలు ఎట్లాగో ఉంటాయి. కానీ తెలియని విషయం ఏంటంటే అపవాది కొన్ని సందర్భాల్లో విశ్వాసుల శరీర కోరికల ద్వారాను దాడి చేస్తాడు. అలాగే విశ్వాసములో స్థిరత్వం లేకపోవటం ద్వారా కూడా దాడి చేస్తూ ఉంటాడు. వాడికున్న అలవాటు అది. సో ఎప్పుడైతే మనము విశ్వాసములో స్థిరముగా ఉండమో పడిపోవటానికి అవకాశాలు ఎక్కువ. అందుకే దాన్ని అడ్రస్ చేయటానికి పౌలు భక్తుడు 4వ అధ్యాయాన్ని ప్రారంభిస్తాడు. సో ఆ ప్రారంభించటానికి ముందు నా సంతోషము, నా ఆనందము, నా ప్రియులారా అన్న పదాలు వాడాడు. అంటే ఇక్కడ అర్థం, పౌలు వారిని ఒక తీవ్రమైన అంశం మీద కాస్త కఠినంగా మాట్లాడబోతున్నాడు. అయితే అది విన్న వాళ్ళు పౌలుకి వారి మీద కోపంగా ఉందేమో, పౌలుకి వారి మీద ప్రేమ లేదేమో అని అనుకుంటారేమోనని ముందుగానే వాళ్ళని నా ప్రియులారా, నా ఆనందము, నా సంతోషం మీలోనే ఉంది అని చెప్పి ఆ సంఘం పట్ల తనకున్న ఆ భావన, ఆ సమస్యను వివరించే ప్రయత్నం చేస్తారు. అలా చెప్పి ఆఖరు మాట ప్రభునందు స్థిరులై ఉండుడి అన్న మాటను పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తారు. ఇక్కడ స్థిరులుగా ఉండుట అన్నది చాలా ప్రాముఖ్యమైన అంశం అండి సంఘంలో, సంఘ విశ్వాసులు. అన్ని విధాల శ్రమలు సంఘానికి వచ్చిన విశ్వాసంలో సంఘము స్థిరముగా ఉండాలి. దీనికి ప్రభువారే మనకి మాదిరి. ఆయన ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన తన స్థిరత్వాన్ని విడిచిపెట్టలేదు. స్థిరంగా తను అనుకున్న మాట మీద, తను వచ్చిన సిద్ధాంతాల మీద నిలబడ్డాడు. అందుకే పౌలు అంటున్నాడు, ప్రభువునందు స్థిరులుగా ఉండండి. సో క్రీస్తులో అంటే క్రీస్తులో మనం స్థిరులుగా ఉండాలంటే క్రీస్తులాగా మనము స్థిరత్వము కలిగిన వారై ఉండాలి అన్నది పౌలు భక్తుడి యొక్క ఉద్దేశం. స్థిరముగా లేకపోతే మనము ప్రభువులో స్థిరముగా, ఫర్మిటీ అంటాడు. విశ్వాసంలో స్థిరముగా లేకపోతే పడిపోతాము, దూరం అయిపోతాము, కొన్నిసార్లు దూషిస్తూ ఉంటాం. అది చాలా ప్రమాదం అండి.
అందుకే క్రైస్తవ్యం అన్నది లాంజివిటీ, not temporary. క్రైస్తవ్యం అన్నది దీర్ఘకాలికంగా కొనసాగింపబడే ఒక ప్రక్రియ. అదేదో ప్రభుని అంగీకరిస్తే అయిపోయేది కాదు. ప్రభువుని అంగీకరిస్తే మొదలయ్యేది, ప్రభువుని అంగీకరిస్తే అయ్యేది కాదు. ప్రభువుని అంగీకరిస్తే మొదలయ్యి అది స్థిరపరచబడి అది కొనసాగబడుతూనే ఉండాలి. మన విశ్వాసము కొనసాగబడాలి అని అంటే అద్భుతాల మీద, స్వస్థతల మీద, పరిస్థితుల మీద ఆధారపడితే కుదరదు. స్థిరత్వం మీద ఆధారపడాలి. Stand firm. స్థిరముగా నీవు నిలబడుతున్నావా లేదా అన్నది చూసుకోవాలి. లేకపోతే ఎంత వేగంగా అయితే నువ్వు రక్షణలోకి వచ్చావో అంతే వేగంగా వెనక్కి వెళ్ళిపోతావు, అంతే వేగంగా పడిపోతావు. క్రైస్తవుడు అనేవాడు పడతాడు, తప్పులేదు, కానీ స్థిరంగా ఉండాలి. పడినా స్థిరంగా ఉండగలగాలి. దాని గురించి తర్వాయి 9 వచనాల్లో 2 నుంచి 9 వచనాల వరకు, లేకపోతే 6 వచనాల వరకు స్థిరంగా ఉండటానికి కావలసిన సూత్రాలను పౌలు భక్తుడు ప్రస్తావిస్తాడు. వాటిని రోజుకి ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొట్టమొదటిగా సంఘము శ్రమలను ఎదుర్కోవాలంటే ముందు సంఘము నిలబడగలగాలి, స్థిరం కలిగి స్థిరంగా ఉండగలగాలి. స్థిరంగా ఉంటే సంఘం ఐక్యంగా ఉంటుంది. అప్పుడు అపవాది యొక్క కుయుక్తులను సంఘం తట్టుకొని నిలబడగలదు, లేకపోతే పడిపోతుంది అన్న సత్యాన్ని గ్రహిస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాం. దేవుడు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.